ప్రపంచవ్యాప్తంగా హెల్త్ యాంగ్జైటీ తోటి, ఓసిడి తోటి, ప్యానిక్ డిజార్డర్ తోటి, ప్యానిక్ డిజార్డర్‌లను రకరకాల పేర్లతోటి పెడతారు. హైపోకాండ్రియాసిస్‌కి సంబంధించిన వాటిలో ఇల్‌నెస్ డిజార్డర్ అని పేరు మార్చారు వాటిలో. ముప్పై రెండేళ్ళకి, నలభై ఐదేళ్ళకి కొన్ని వందల మంది లేడీస్ సఫర్ అవుతుంటే, ఆ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మొగుళ్ళకి గానీ, కుటుంబ సభ్యులకు గానీ ఎవరికి చెప్పినా సరే నీ మోకం అంతా నీలోనే ఉంది. నేను ఎన్నిసార్లు చెప్పినా సరే వినిపించుకోవడం లేదు. మేము లేమా? పాజిటివ్ థింకింగ్ చేసుకో తగ్గిపోతుంది అంటుంటారండి. అంటే స్త్రీలు ఒక మానసిక జబ్బు ఉంది. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆవిడ వచ్చిందండి నలభై ఎనిమిది ఏళ్ళ వయసులో. ఆవిడ ఆప్థమాలజిస్ట్, ముస్లిం ఆప్థమాలజిస్టు. వాళ్ళ ఆయన పెద్ద డాక్టర్ అండి. ఈవిడ కూడా ఆప్థమాలజిస్టు. సుమారు ఒక ఇరవై ఏళ్ళ అనుభవం ఉన్న ఆప్థమాలజిస్టు. నలభై ఎనిమిది ఏళ్ళు వయసు వస్తే తప్పించి ఆవిడకి ధైర్యం చాలలేదండి ఓసిడి నుంచి బయటపడాలని. అంటే ఇక్కడ చాలామంది ఏమవుతుందంటే social stigma, family stigma, personal stigma పేరుతోటి పరువు పోతుందేమో, ఈ జబ్బుకి అంత సీన్ లేదు అని చెప్పేసి మనశ్శాంతి కోల్పోయి పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు అలాగా డ్రాగ్ చేసేస్తూ ఉంటారండి. తమాషా ఏంటంటే మనశ్శాంతిని కోల్పోయారు, పిల్లలకు కూడా వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటుంది, కుటుంబంలో రకరకాల సమస్యలు వస్తాయి, భార్యాభర్త మధ్య సరైన స్థాయిలో కమ్యూనికేషన్, ఆత్మీయత, ప్రేమ ఉండదు. సొంత మొగుడు పాతికేళ్ల క్రితం పె పెళ్ళైనా సరే మొగుడికి కూడా ఈ ప్రాబ్లం చెప్పడానికి వెనకాడతారండి. కని పెంచిన తల్లిదండ్రులు కూడా ఈ ప్రాబ్లం చెప్పడానికి భయపడతారండి. భయపడమే కాకుండా ఒకవేళ వాళ్ళు ఏమైనా చెప్తే కోఆపరేట్ చేస్తారా? చెయ్యరండి. దాంతో ఏమైపోతుందంటే చిన్నగా విత్తనంగా ఉన్న మానసిక జబ్బు ముదిరిపోతుందన్నమాట. చాలా తీవ్రంగా మారిపోతుంది. ఆ తర్వాత డాక్టర్ల చుట్టూ డాక్టర్ చుట్టూ తిరిగినా సరే త్వరగా తగ్గదు. సో సైకాట్రిస్ట్ దగ్గర మందులు ఎంత అవసరమో అంతకంటే ఎక్కువ ఆలోచన విధానం మార్చుకోవడం అవసరం అండి. సైకాట్రిస్టులు ఐదు నిమిషాల్లో కన్సల్టేషను అది అయిపోయిన తర్వాత మందులు రాస్తారు, కానీ సైకాలజిస్ట్ కన్సల్టేషన్ అది కొంచెం లెంగ్తీగా ఉంటుంది, ఎన్లైటికల్గా ఉంటుంది, మీకు సరైన సూచనలు ఇవ్వడానికి తగినట్టుగా ఉంటుంది. అంచేత సైకాట్రిస్ట్ కన్సల్టేషన్ మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు అని చెప్పేసి సైకాలజిస్టు అలా ఉండదు. ఎందుకంటే తక్కువ కేసులు చూడడానికి వీలవుతుంది, ఎందుకంటే ఎక్కువ ప్రొలాంగ్డ్గా ఉంటుంది కాబట్టి. మీ మనసులో ఉన్న బాధని అర్థం చేసుకునే మీకు ఒక అమ్మ, నాన్న, గురువు, మార్గదర్శకుడు ఎవరంటే మేహోనా, I'm there, నేనున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇమీడియట్గా నన్ను సంప్రదించండి. I love you.